పీఠాపురం ఆడపడుచులకు శ్రీ పవన్ కళ్యాణ్ గారి శ్రావణ శుక్రవారం కానుక. శక్తిపీఠం పురుహూతిక అమ్మవారి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతానికి ఏర్పాట్లు పూర్తి. 10,000 మంది ఆడపడుచులకు పసుపు కుంకుమ చీరలు పంపిణీ. జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్, పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు విశాఖ పర్యటనలో భాగంగా ఈ నెల 30వ తేదీన జనసేన పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం విశాఖలో నిర్వహించబోతున్న తరుణంలో వాటి ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించి విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ స్టేడియంలో జనసేన పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి వేదికను నిశ్చయించారు. ఈ సమావేశానికి సంబంధించి కమిటీలు తదుపరి ఏర్పాట్లపై సమీక్ష జరిగింది. వినుకొండ పట్టణంలో నిర్వహించిన కిసాన్ మేళా రైతు అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ కింజారపు అచ్చెన్నాయుడు గారిని చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు గారి అతిథి గృహంలో మర్యాదపూర్వకంగా కలిసిన ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ గాదే వెంకటేశ్వరరావు గారు మరియు వినుకొండ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త శ్రీ కొంజేటి నాగశ్రీను రాయల్ గారు. ఈ సందర్భంగా శ్రీ గాదే వెంకటేశ్వరరావు గారిని దుశ్శాలువాతో సత్కరించిన చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు గారు మరియు మంత్రివర్యులు శ్రీ కింజారపు అచ్చెన్నాయుడు గారు. ఈ భేటీలో నరసరావుపేట శాసనసభ్యులు శ్రీ చదలవాడ అరవింద బాబు గారు, GDCC bank chairman Shri Makkena Mallikarjunarao గారు మరియు కూటమి పార్టీల ముఖ్య నాయకులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం Shri Shakti super 6 super hit. Andhra Pradesh ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ప్రారంభమైన శ్రీ శక్తి సూపర్ 6 పథకం మహిళలకు మహావరంగా మారింది. ఈ సందర్భంగా Janasena party Andhra zone convener Shri Baditha Shankar గారు విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ వద్ద మహిళలను కలుసుకుని వారితో ప్రత్యక్షంగా మాట్లాడారు. బాడితి శంకర్ గారు మాట్లాడుతూ పండిట్ నెహ్రూ బస్టాండ్ స్టేషన్లో స్త్రీలు శక్తి శ్రీ సూపర్ 6 పథకానికి బ్రహ్మరథం పడుతున్నారు. ఈ పథకం నిజంగా మహిళలకు అండగా నిలుస్తుంది. స్త్రీలు స్త్రీ శక్తి సూపర్ 6 పథకానికి బ్రహ్మరథం పడుతున్నారు. ఈ పథకం నిజంగా మహిళలకు అండగా నిలుస్తుంది. అందుకే కూటమి ప్రభుత్వానికి మహిళలందరూ గట్టి మద్దతుగా నిలుస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా programme committee coordinator Sammeta Rajanaidu, Vijayawada Janasena నాయకులు వెంకటేశ్వరరావు, జనసేన నాయకులు శ్రీనివాసరావు, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నెల్లూరులో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి, నెల్లూరు సిటీ పర్యవేక్షకులు గునుకుల కిషోర్ చేతుల మీదుగా మహిళలకు చీరల పంపిణీ. నెల్లూరు నగరంలోని చిల్డ్రన్ పార్క్ రోడ్డులో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి మరియు సిటీ పర్యవేక్షకులు గునుకుల కిషోర్ గారి జన్మదినోత్సవం సందర్భంగా టీం జీకే ఆధ్వర్యంలో మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గునుకుల కిషోర్ గారు సుమారు 300 మందికి పైగా మహిళా సోదర సోదరీమణులకు చీరలను పంపిణీ చేశారు. అనంతరం మహిళలతో కలిసి కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా గునుకుల కిషోర్ గారు మాట్లాడుతూ సమాజంలో మహిళల పాత్ర అపూర్వమైంది. వారి ఆశీస్సులు, ప్రోత్సాహమే మనకు శక్తి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు, వీర మహిళలు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.